ప్రకాశం జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు, సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
ఆర్యవైశ్య అఫీషియల్ మరియు ప్రొఫెషనల్ అసోసియేషన్ ఫోరం ఆధ్వర్యంలో ఆదివారం నాడు స్థానిక పొదిలి బాలికల ఉన్నత పాఠశాల నందు వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తొలుత పాఠశాలలోని సరస్వతి దేవి విగ్రహానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం విద్యార్థులకు నోట్ బుక్స్ను, పెన్నులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య అఫీషియల్స్ మరియు ప్రొఫెషనల్ అసోసియేషన్ ఫోరం పొదిలి శాఖ నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మహాభద్ పాదాల దగ్గర మహాభద్రాయై నమః, వరప్రదాయై నమః, శ్రీప్రదాయై నమః, పద్మనిలయాయై నమః, పద్మాక్షై నమః, భద్రాయై నమః, రమాయై నమః, పరాయై నమః, కామరూపిణ్యై నమః నమః మహాపాతకనాశిన్యై నమః, మహాశ్రయాయై నమః, మహాభుజాయై నమః, మహాభాగ్యాయై నమః, మహోత్సాహాయై నమః.
కొంచెం ఒక లైన్కి వేసిన తర్వాత కూర్చొని వేయండి. దండ కొట్టి వేయండి. మేడం ఇటు చూడండి మేడం కొద్దిగా.
ప్రకాశం జిల్లా పొదిలి అవోపా శాఖ ఆధ్వర్యంలో వసంత పంచమి సందర్భంగా బాలికల ఉన్నత పాఠశాల ఆవరణలో ఉన్నటువంటి సరస్వతి విగ్రహానికి పూజా కార్యక్రమం నిర్వహించి పొదిలి, మర్రిపూడి, కొనకనమిట్ల మండలాల పదవ తరగతి విద్యార్థి విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో మంచి ఫలితాలు సాధించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మా అవోపా శాఖ తరఫున ఈ ఎక్కువ మంది సభ్యులను చేర్చుకొని ఈ శాఖను మరింత మున్ముందు తీసుకుపోవాలని ఆకాంక్షిస్తున్నాను.